రేషన్ కార్డు ఉన్న వారికి భారీ శుభవార్త. ఇప్పుడు బియ్యం కాదు, ఈ తొమ్మిది నిత్యావసరాలు ఫ్రీ. భారత ప్రభుత్వం ఫ్రీ రేషన్ స్కీమ్ కింద దేశంలోని తొంభై కోట్ల మందికి ఉచితంగా రేషన్ అందజేస్తుంది. లబ్ధిదారులకు ఇంతకు ముందే బియ్యం ఫ్రీగా ఇచ్చేది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రేషన్ కార్డులకు అందజేస్తుంది. లబ్ధిదారులు ఆహార భద్రత కోసం ఉచితంగా రేషన్ అందజేస్తుంది. అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం ఈ పథకంలో పెద్ద మార్పులు చేయనుంది. గతంలో రేషన్ కార్డులకు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం ఇచ్చేది. అయితే ఉచిత బియ్యానికి బదులుగా తొమ్మిది నిత్యావసర వస్తువులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. భారత ప్రభుత్వం ఫ్రీ రేషన్ స్కీమ్ కింద దేశంలోని తొంభై కోట్ల మందికి ఉచితంగా రేషన్ అందజేస్తుంది. లబ్ధిదారులకు ఇంతకు ముందు బియ్యం ఫ్రీగా ఇచ్చేవారు. అయితే ఇప్పుడు బియ్యం రేషన్ కార్డ్ కార్డులకు ఉచితం బియ్యం బదులుగా తొమ్మిది నిత్యావసర వస్తువులను ఇవ్వాలని భావిస్తున్నట్లుగా కొన్ని న్యూస్ రిపోర్టులు తెలి తెలిపాయి. వీటిలో గోధుమలు, పప్పులు, ధాన్యాలు, చక్కెర, ఉప్పు, ఆవ నూనె, పిండి, సోయాబీన్, మసాలా దినుసులు ఉన్నట్లుగా తెలుస్తున్నాయి. ఉచిత బియ్యానికి బదులుగా ఈ సరుకులు అందజేస్తారని కొన్ని నివేదికలు పేర్కొంటే, మరికొన్ని రిపోర్టులో మాత్రం బియ్యంతో పాటు మరో తొమ్మిది రకాల నిత్యావసరాలను అందజేస్తానని ప్రభుత్వం నిర్ణయించినట్లు స్పష్టం చేశాయి. వాటి ప్రకారం ప్రజల ఆరోగ్యానికి మెరుగుపరిచేందుకు, వారికి ఆహారంలో పౌష్టికాహారం స్థాయిని పెంచేందుకు బియ్యం ఈ నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ప్రజల జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయి. రేషన్ కార్డు ఇలా తీసుకోండి. మీరు రేషన్ కార్డులకు అర్హులై ఉండి ఇక కార్డు రాకపోతే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందుకోసం దగ్గరలోని ఆహార పౌష్టికాహార శాఖ ఆఫీస్కు వెళ్ళి, లేదంటే ఫుడ్ డిపార్ట్మెంట్ అధికారిక వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫారంను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫారంలో అడిగిన మొత్తం వివరాలు సరిగా ఎంటర్ చేయాలి. దీంతో పాటు సంబంధిత డాక్యుమెంట్లు యాడ్ చేసి రేషన్ ఆఫీస్లో సమర్పించాలి. ఆ తర్వాత సంబంధిత అధికారి మీ వివరాలు పరిశీలిస్తారు. వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత రేషన్ కార్డు జారీ చేస్తారు. అయితే తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీకి నియమ నిబంధనలు ఇక రూపొందించలేదు. కొత్త కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.